Paduta teeyaga చల్లగా.
నా పేరు దినవహి సత్యశివకుమార్. మా అమ్మ పేరు సత్యవతి, మా నాన్నగారి పేరు సూర్యనారాయణ. నేను Visakha Institute of Management and టెక్నాలజీలో ఎంబీఏ చేస్తున్నాను.
ఈయన కూడా pendyala గారి పాట ఎంపిక చేశారు. ఘంటసాల గారు సుశీలమ్మ గారు కలిసి పాడిన పాట ఇది కూడా arudra రచనే. Uyyala Jampala సినిమా నుంచి కొండగాలి తిరుగుతోందండి. నిజంగా మీ అందరి ద్వారా మాకు ఆ కొండగాలి సంగీతపు గాలిగా తిరుగుతోంది. శుభం.
కొండగాలి తిరిగింది, కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కులికింది, పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కులికింది, గట్టు మీద కన్నెలేడి గంతులేసి ఆడింది. పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పటరాని లేత వలపు పరవశించి పాడింది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ.
నేను జనరల్గా పాట పాడే వాళ్ళ దగ్గర ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే యూనిక్గా ఉండాలి వాయిస్. ఇంకొకళ్ళు ఎవరో పాడితే దాన్ని ఇమిటేట్ చేయటం నాకు నేను లైక్ చేయను. I look for a unique voice. అలా మీకు యూనిక్ వాయిస్ ఉంది.
Thank you sir.
మీరు ఘంటసాల గారి పాటని ఎంపిక చేసుకుని మీ గొంతుకులో పాడారు చూడండి, దానికి ముందుగా జోహార్లు మీకు.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.